నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Vallabhaneni వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. పద్నాలుగు రోజుల రిమాండ్కు తరలించారు. వంశీ భార్య ఈరోజు ములాఖాతులో భాగంగా వల్లభనేని వంశీని కలిశారు, మాట్లాడారు, బయటకు వచ్చారు. మీడియాతో కొన్ని విషయాలు పంచుకున్నారు. వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉంది, జైల్లో ఆయన్ని చంపాలని చూస్తూ ఉన్నారు. ఆయనకు అనేక ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఆయనకు చాలా కష్టమైన పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. ఆయన సరిగా పడుకోలేడు, వెన్నుపూస నొప్పి ఉంది, ఆయనకి సరైన మంచం కూడా లేదు పడుకోవటానికి అని మాట్లాడుతూ ఉన్నారు. వంశీ గారి భార్యకు ఒక సూటి ప్రశ్న. ఆయన వెళ్ళింది జైలుకండి, ఏ ఫైవ్ స్టార్ హోటల్కి కాదు. ఆయనకి డబుల్ కాట్ బెడ్ ఉండాలి, ఏసీ ఉండాలి, ఫ్రిడ్జ్ ఉండాలి, కూల్ వాటర్ ఉండాలి. ఏంటి ఏం మాట్లాడుతున్నారండి? వంశీ గారు వెళ్ళింది జైలుకి. జైల్లో ఖైదీలకి ఎలాంటి వసతులు ఉంటాయో అవే ఉంటాయి. ఏమన్నా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటే జడ్జి డైరెక్షన్తో, జడ్జి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఏవైనా ఇతర సౌకర్యాలు కల్పిస్తారు. అంతే తప్పించి మీరు ఏది కోరుకుంటే అది ఇచ్చారు. ఇప్పుడు ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, అక్రమ కేసు అంటున్నారు. ఇంకా ఆయన దోషిగా చిత్రీకరిస్తూ ఆయనకి శిక్ష వేసినట్టుగా జైల్లో వేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని అరాచకాలు చేయాలో గన్నవరం నియోజకవర్గంలో అన్ని చేశారు Vallabhaneni Vamsi గారు. మొదటి తప్పు చేసినప్పుడే ఒక భార్యగా, ఒక మహిళగా మీరు ఇంట్లో ఉండి, ఇంట్లో ఉన్న భార్యకి అన్ని విషయాలు తెలుస్తాయండి. తన భర్త ఏం చేస్తున్నాడు, ఎన్ని అరాచకాలు చేస్తూ ఉన్నాడు, ఎన్ని అక్రమాలు చేస్తూ ఉన్నాడు, ఎంత అవినీతి చేస్తూ ఉన్నాడు, ఇవన్నీ కూడా భార్యకి తెలియకుండా ఉండవు. ఏదో ఒకరోజు నిలదీసి ఉంటే, ఇది తప్పు అని చెప్పి ఉండుంటే పరిస్థితి ఇంతవరకు వచ్చి ఉండేదా? ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళి ఆయనకు ఆరోగ్యం బాగలేదు, ఆయన చంపాలని చూస్తున్నారు, ఏదో చేయాలని చూస్తున్నారని చెప్పి ఇంత ఆవేదన భరితంగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చి ఉండేదా? ఒక భార్యగా మీరు తప్పుల మీద తప్పులు మీరు కూడా చేశారు. నేను కొన్ని కీలకమైన ప్రశ్నలను Vallabhaneni Vamsi గారి భార్యను అడగదలుచుకున్నాను. మొదటిది, ఎప్పుడైతే వైసీపీలో జాయిన్ అయ్యారో, వైసీపీలో జాయిన్ అయిన తర్వాత బూతులండి, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడిన పరిస్థితి ఉంది Vallabhaneni Vamsi గారు. ఇష్టం వచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు సతీమణిని వ్యక్తిత్వ హననం చేస్తూ ఎలా మాట్లాడారండి? సభ్య సమాజం తలదించుకునే విధంగా అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. ఒక భార్యగా మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీ భర్తని, ఒక మహిళను అంత దారుణంగా ఎలా మాట్లాడతారండి? అదే పార్టీ నుంచి కదా మీరు వచ్చింది, కనీసం విలువలు ఉండాలి కదా. రాజకీయ ప్రత్యర్థులు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? మీ తల్లి ఒక ఆడది, మీ భార్య కూడా ఒక ఆడది. ఆడవాళ్లను రాజకీయాల్లోకి లాగి ఇంత దారుణంగా ఎట్లా ప్రవర్తిస్తారు? మీరు చేసింది నూటికి నూరు శాతం తప్పు, మీరు బహిరంగ క్షమాపణ చెప్పండి అని మీరు ఆ రోజు అని ఉండుంటే పరిస్థితి ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు మేడం. ఇక రెండోది, ఇష్టం వచ్చినట్టుగా అవినీతి పాల్పడ్డాడండి మీ భర్త.
గన్నవరం నియోజకవర్గంలో ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కేసులు నమోదయ్యే పరిస్థితుంది. అక్రమంగా క్వారీ తవ్వకాలు, మట్టి తవ్వకాలు, కబ్జాలు, వ్యాపారస్తులను బెదిరించే కమిషన్లు తీసుకోవటాలు, వందల కోట్ల రూపాయలు సంపాదించాడంట. ఈ అవినీతి సొమ్ము మనకెందుకండి? ఈ పాపపు సొమ్ము మనకెందుకండి? ఈ కోట్ల రూపాయల సొమ్ము మనం ఏం చేసుకుంటామండి? అధికారం ఎప్పుడూ మనతోనే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉండరు, వైసీపీ అధికారంలో ఉండదు, మీరు కూడా ఎమ్మెల్యేగా ఉండరు. మన ఆటలు సాగని రోజులు కూడా ఉంటాయండి, అప్పుడు జైలుకి వెళ్ళక తప్పదు. ఈ అవినీతి సొమ్ముతో మనం ఏం చేసుకుంటాం అని మీరు ఆ రోజు అడిగుంటే, ఆ రోజు నిలదీసుంటే పరిస్థితి ఇక్కడ దాకా వచ్చి ఉండేదా? చెప్పండి మేడం. ఇక మీకు మూడవ ప్రశ్న, టీడీపీ ఆఫీసు మీద దాడి చేసి ఇష్టారీతిన వ్యవహరించారు. ఆయన ఒక ప్లాన్ గీసినప్పుడు వందల మంది కార్యకర్తలు అనుచరుల్ని తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీదకి పురిగొల్పి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ని ధ్వంసం చేసి అందరినీ భయపెట్టి బయటున్న వాహనాలు కూడా నిప్పుపెట్టి ఇంత అరాచకం చేసినప్పుడు ముందే ప్లాన్ గీసుకుని ఇదంతా చేస్తాడు కదా నీ భర్త. అప్పుడు మీరు నిలదీసి ఉండాల్సింది. ఇది కరెక్ట్ కాదండి, మీరు అదే పార్టీ నుంచి వచ్చారు. ప్రజల మనసులు గెలిచి మనం రాజకీయాల్లో ఉండాలి తప్ప ఇలా దాడులు చేసి దౌర్జన్యాలు చేసి ఎప్పటికీ మనం ప్రజల మనసు గెలుచుకోము, ప్రజల్లో మంచి పేరు సంపాదించుకోలేము, ఇలాంటి రాజకీయాలు మనకు వద్దండి అని మీరు ఆ రోజు వారించి ఉంటే దాడి జరిగి ఉండేది కాదు. ఇప్పుడు ఇన్ని కేసులు ఆయన మీద పడుండేవి కాదు కదా అమ్మా. చెప్పండి మేడం, తప్పు మీరు కూడా చేశారా లేదా? మీ భర్తకు సపోర్ట్ చేయటం వందకు వంద శాతం తప్పే. మీ భర్త చేసిన నేరాలను వెనకేసుకురావటం, సపోర్ట్ చేయటం, మిన్నకుండటం, ఇది కూడా మీరు చేసిన తప్పు కిందకే వస్తుంది. ఇప్పుడు ఆ ఫలితాలను అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకొకటి, ఈ టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసు ఒక పక్క నడుస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తున్నప్పుడు అసలు ఈ కేసే నా మీద ఉండకూడదు అనుకుని మీ భర్త vallabhaneni vamsi గారు ఈ కేసు ఎవరైతే పెట్టారో అప్పుడు టీడీపీ ఆఫీసులో పనిచేసే ఉద్యోగి సత్యవర్ధన్, ఒక దళిత యువకుడు, అతన్నే కిడ్నాప్ చేసి బెదిరించేసి, నాలుగో తప్పు సత్యవర్ధన్ దళిత యువకుడు, కనీసం ఇప్పుడైనా చెప్పి ఉండాల్సింది కదమ్మా మీరు మీ భర్తతో. మీరు తప్పు మీద తప్పు చేస్తున్నారండి, ఒక నేరం జరిగిపోయింది, దాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో పెద్ద నేరం చేస్తున్నారండి మీరు. ఆ యువకుడిని ఎందుకండి పాపం ఆ పిల్లాన్ని కిడ్నాప్ చేయటం ఎందుకు, దాడులు చేయటం దేనికి, అతన్ని బెదిరించడం దేనికి, కేసు వాపస్ తీసుకోండి అని చెప్పి మీరు కూడా కోర్టు వరకు వెళ్ళి, ఇప్పుడు టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందింది, ఇవన్నీ తెలీదా మేడం? తప్పు చేసిన వాడు ఎప్పుడైనా శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పి మీకు తెలీదా? ఈ నేరాలన్నింటిలో మీకు కూడా భాగస్వామ్యం ఉందా లేదా? మీరు సపోర్ట్ చేయబట్టే కదా, మీరు నిలదీయకపోవటం వల్లే కదా, ఇది తప్పు అని మీరు చెప్పకపోవటం వల్ల కూడా ఇవన్నీ ఆయన చేసిన పరిస్థితి ఉందే. మొదటి రోజే మీరు కంట్రోల్ చేసి ఉంటే మీ భర్తను ఈ రౌడీ పాలన మనకు వద్దు, ఈ గూండా పరిస్థితులు మనకు వద్దు, ఈ వ్యవహారాలని మనకు వద్దు అని చెప్పి మీరు ఇంట్లో మీ భర్తను మీరు కంట్రోల్ చేసినప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా. ఇప్పుడు జైల్లో ఆయన కలిసి బాధపడాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదమ్మా. చెప్పండి మేడం, ఆయన తప్పులు చేస్తూ ఉంటారు, మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఐదోది, జగన్మోహన్ రెడ్డి పేరు మళ్ళీ ప్రస్తావించి మీరు ఈరోజు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఫోన్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు సపోర్ట్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి వంశీ గారిని కలుస్తారు, పార్టీ మాకు అండగా ఉంటుంది, పార్టీ నుంచి మాకు న్యాయ సహాయం ఉంటుంది అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకే వంద కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. అక్రమాస్తుల కేసులో నేడు రేపు ఆయన జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి గత ఐదు సంవత్సరాల్లో ఆయన అండతో ఆయన సూత్రధారిగా ఉండి నడిపించిన కేసులు వందలు ఉంటాయి. ఆయన కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి. మొన్న కూడా చాలా ధీమాగా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చేస్తారు వీళ్ళు, మహా అయితే జైల్లో పెడతారు, జైలుకి వెళ్ళి బయటకు వచ్చేస్తాం, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాం. ఇదా అండి ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణం? తప్పులు చేస్తాం, జైలుకి వెళ్తాం, మళ్ళీ గెలుస్తాం, మళ్ళీ ముఖ్యమంత్రులు అయిపోతాం. అలాంటి నాయకుల పంచన ఉంటే మీరు కూడా అలాగే తయారవుతారు. మీరు కూడా అలాంటి అవినీతి, అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలు ఇదే ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు ఎక్కడ ఉంటుంది మేడం? ప్రజల్లో చులకనైపోలా? మళ్ళీ పోటీ చేసి గెలిచే పరిస్థితి ఉందా? ప్రజలే కదా ఓట్లేసి గెలిపించేది. మీరు ప్రజల మనసుల్లో మంచి పేరు సంపాదించుకుంటే మాత్రమే మళ్ళీ మనం గెలవగలం, ప్రజలకు మంచి చేయగలం, ప్రజలకు సేవ చేయగలం. ఎన్నాళ్ళు బతికామన్నది కాదు, ఎంత బాగా బతికామన్నది ముఖ్యం. కాబట్టి మీరు ఇన్ని తప్పులకి మీ భర్త Vallabhaneni Vamsi గారిని వెనకేసుకొచ్చి సపోర్ట్ చేసి ఏ ఒక్క తప్పుకి ఇది తప్పు అండి, మనం ఇట్లా చేయకూడదు అని మీరు వారించి ఉండి ఉంటే గనక ఇప్పుడు జైలుకెళ్ళి మీరు కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది కాదు. నా భర్త ఏమైపోతాడో, నా భర్త నీళ్ళు బతకనిస్తారో లేదో అని మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు. చట్ట ప్రకారం జరుగుతుంది. జైల్లో తోటి ఖైదీల్లాగా మీ భర్త కూడా ఉన్నాడు. చేసిన తప్పుకు శిక్ష అనుభవించి తీరాల్సిందే. కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది. గత ఐదేళ్లలో అధికారం ఉంది కదా అని చెప్పి పేటరేగిపోయిన మీ భర్తే కాదమ్మా, మీలాంటి భర్తల లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అరాచకాలు చేసిన వాళ్ళు. వాళ్ళ పాపం పండే రోజు దగ్గర ఉంటుంది. నేను కూడా ఒక జర్నలిస్ట్గా చాలా బాధపడుతున్నాను. మీ భర్త అరెస్ట్ చేయడని కాదు, గత ఐదేళ్లలో జరిగినటువంటి దుర్మార్గాలను తలుచుకుని బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇంత ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు వీళ్ళు? జర్నలిస్టుల మీద దాడులు చేశారు, మహిళల మీద దాడులు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇష్టం వచ్చినట్టుగా దాడులే జరిగినాయి కదా. కాబట్టి వాటన్నింటికీ కూడా పనిష్మెంట్ ఉంటుంది. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదంటానికి ఇవే రుజువులు. కాబట్టి ఇప్పటికైనా మీ తీరు మార్చుకుంటే మంచిది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.